Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు subramanya sashti. Subrahmanya sashti రోజున మేము గుడికి వెళ్ళి ఎలా పూజ చేసుకున్నాము, అలాగే ఏ నైవేద్యం తీసుకెళ్ళానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. షష్ఠి అనేది నెలలో 2 సార్లు వస్తుంది, కానీ ఈ subramanya sashti మాత్రం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది అంటారు. పిల్లలు కానివారు, కుజదోషం ఉన్నవాళ్ళు, సర్పదోషం ఉన్నవాళ్ళే కాదండి, మంచి ఆరోగ్యం, మంచి విద్య, మంచి ఉద్యోగం, మంచి వ్యాపారం కావాలన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలన్నా ఈ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవచ్చు. అలాగే చెప్పలేనటువంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుంది. మనం ఏ పూజ చేసినా, ఏ దేవుడికి చేసినా నమ్మకంతో భక్తితో చేయాలి, అప్పుడే తప్పకుండా నెరవేరుతుంది. నేనైతే ఈరోజు ఉదయం 4 గంటలకే లేచానండి. మా పిల్లలు స్కూల్కి 7:30 కల్లా వెళ్తారు. అంతలోపు అన్ని పనులు చేసుకుని గుడికి వెళ్ళి పూజ చేసుకుని రావాలని రోజుకన్నా ఈరోజు తొందరగానే లేచాను. చాలా చీకటిగా ఉంది చూడండి, 4 గంటలకు వ్యూ ఈ విధంగా ఉంది. నేను క్లీనింగ్ అంతా చేసుకొని గడపలు కడిగి ముగ్గు పెట్టుకొని వినాయకుని వద్ద దీపం వెలిగించి తులసి వద్ద అలాగే ఇంట్లో దేవునికి దీపం వెలిగించాను. గుడికి తీసుకెళ్ళడానికి నైవేద్యాన్ని తయారు చేసుకుంటున్నాను. పొంగల్ని చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని అది బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, కొంచెం కాజును వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకును వేసుకున్నాను. 1 టీ స్పూన్ దంచిన మిరియాలను వేసుకున్నాను. బియ్యాన్ని పెసరపప్పును ముందే కడిగి నానబెట్టుకున్నాను. 1 గ్లాసు బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పును తీసుకున్నాను. అవి వేగిన తర్వాత వాటిని కలుపుకున్నాను. టేస్ట్కు తగినట్లు ఉప్పు వేసుకొని 5 గ్లాసుల వాటర్ని పోసుకున్నాను. పొంగలి అనేది నీళ్ళు పోసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇది వడపప్పు అండి. ఒక చిన్న టీ గ్లాసు పెసరపప్పును 1 గంట సేపు నానబెట్టుకున్నాను. నేను స్నానం చేసిన వెంటనే నానబెట్టుకున్నాను. తర్వాత ఇది పాకం కోసం ఒక పాత్రలోకి కొంచెం బెల్లాన్ని తీసుకొని నీళ్లు పోసుకొని అందులో దంచుకున్న మిరియాల పౌడర్ని వేసుకున్నాను. మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. గుడికి వెళ్ళేలోపు బెల్లం కరిగిపోతుందని. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని దింపుకొని ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి కలుపుకున్నాను. కట్టు పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు గుడికి వెళ్ళడానికి ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు గుడికి వెళ్ళామండి. ఇది మా ఊరిలో శివాలయం. ఈ గుడి ఊరికి కొంచెం దూరంగా ఉంటుంది. ఇది వెంచర్లో ఉంటుంది. ఇప్పుడు అక్కడక్కడ కొన్ని ఇండ్లు అవుతున్నాయి. ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంటుంది, కానీ మొత్తం తీయలేకపోయానండి. ఎందుకంటే స్కూల్కి టైం అయిపోతుంది, అంతలోపు పూజ చేసుకోవాలని ఎక్కువగా వీడియో తీయలేకపోయాను. ఒకసారి ఎప్పుడైనా మా చిన్న గుడిని వివరంగా చూపిస్తాను.
గుడికి వచ్చిన తర్వాత గుడిని మేము అంతా క్లీన్ చేసుకున్నాము. గుడిని క్లీన్ చేసుకునే లోపల సూర్యుడు ఉదయించాడు. ఆ చెట్ల మధ్య నుండి సూర్యుని చూస్తుంటే ఎంత బాగుందో చూడండి. గుడిలో ఉన్న అన్ని దేవతలకు దీపాలను వెలిగించాము. శివాలయంలో ఒక సైడు వినాయకుడు, ఒక సైడు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహానికే ఇప్పుడు అభిషేకం చేస్తున్నాము. స్వామివారి నీళ్ళతో మంచిగా కడిగి అభిషేకం స్టార్ట్ చేశాము. అక్కడ అందరూ నిలబడడానికి ప్లేస్ లేదు, అందుకనే మా వారు ఒక్కరే చేస్తుంటే నేను మా పిల్లలు చెయ్యి పట్టుకొని అభిషేకాన్ని చేస్తున్నాము. స్వామివారికి ముందుగా పాలతోనూ, తర్వాత పెరుగుతోనూ, తర్వాత తేనెతోనూ, తర్వాత నెయ్యితోనూ, తర్వాత చక్కెరతోనూ ఈ పంచామృతాలతో అభిషేకం చేశాము. అభిషేకం చేసిన తర్వాత మా బాబు పువ్వుతో ఒక ప్లేట్లోకి పంచామృతాన్ని కొంచెం తీసుకుంటున్నాడు, ఎందుకంటే పూజ తర్వాత తీర్థం తీసుకోవడానికి. పంచామృతంతో అభిషేకం అయిపోయిన తర్వాత కొబ్బరికాయను కొట్టి నీళ్ళతోటి అభిషేకం చేశాము. మళ్ళీ నీళ్లు పోసుకొని అభిషేకించి తర్వాత స్వామివారికి గంధము, కుంకుమతో, పూలమాలతో, అలాగే వస్త్రంతో అలంకరించాము. తర్వాత అర్చన, అష్టోత్తరం చేసుకొని నైవేద్యాన్ని సమర్పించాము.
వాజేభిర్వాజనీవతి దీనామ విద్రియవదో మహాసరస్వత్యై నమః. శివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో సంసరణాత్ పుంసాం సర్వదో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవాం ఏషామిందీవరస్యామోదయస్తోజనార్దనాపదాం భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మధ్య పూర్వోక్తరేవంగ విశేష విశిష్టాయాం స్యాం శ్వేతో యజమానస్య గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య మల్లేష్ గౌడ్ నామధేయస్య శ్రీదేవి నామధేయస్య శివదత్త నామధేయస్య ప్రణయ్ నామధేయస్య
కౌండిన్య ఋషి గోత్రం, మల్లేష్ గౌడ్, శ్రీదేవి, శివదత్త, ప్రణయ్, సరోజనమ్మ, సరోజనమ్మ
సరోజనమ్మ నామధేయస్య సహ కుటుంబానాం అస్మాకం సహ కుటుంబానాం చ సవితపర్యేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సాకు.
సత్యం పరిశీలయామి అమృతం వస్తు అమృతోపసన్నమతి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మంగళ నీరాజనం. ఆనందమంగళం జయరాజం దర్శయామి నమస్కరోమి. జై బోలో కాశీ విశ్వనాథ్ దేవ భగవాన్ కీ. ఆజ్యం భోజం స్వారాజ్యం వైరాజ్యం పారమేశం.
ఇంటికి వచ్చేటప్పుడు ఇక్కడ వ్యూ అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ వాతావరణం, పక్షుల సౌండ్ వింటుంటే ఎంతో బాగా అనిపిస్తుంది. ఇంటికి వచ్చాము. ఇంట్లో దేవుళ్ళకు, వినాయకుడికి, తులసి అమ్మవారికి నైవేద్యం పెట్టాను. దీపం వెలిగించినప్పుడే అందరికీ పండ్లతోనూ నైవేద్యం పెట్టాను. ఇప్పుడు పొంగల్ని చేశాను కదా, అందులో కొంచెం గుడికి తీసుకెళ్ళాను. మిగిలింది ఇంట్లో దేవుళ్ళకు నైవేద్యం పెట్టాను. వీడియో తీసే టైం లేదండి, అందుకే వీడియో తీయలేదు. నేను గుడికి వెళ్ళేటప్పుడే బియ్యాన్ని కడిగి రైస్ కుక్కర్లో పెట్టాను. వచ్చేసరికి అన్నం అయిపోయింది. నిమ్మకాయతో పులిహోర చేసి పిల్లలకు బాక్స్ కట్టేశాను. పొంగల్ని తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఏదైనా మనం ప్లాన్ చేసుకుంటే పని అనేది తొందరగా అయిపోతుంది. ఇంతటితో ఈ వ్లాగ్ అయిపోయింది. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఎక్కువగా చేస్తే నా వీడియోస్ ఎక్కువ మందికి రికమెండ్ అవుతాయి. అందుకే లైక్ ఎక్కువగా చేయండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. Thank you.